అనంతపురం జిల్లా రాయదుర్గంలో నిన్న జరిగిన పదో తరగతి పరీక్షల నిర్వహణలో లోపంపై ఉన్నతాధికారులు చర్యలు చేపట్టారు. సార్వత్రిక విద్యాపీఠంలోని ప్రశ్నాపత్రాలు గల్లంతుపై ఆరా తీశారు. పోలీస్ స్టేషన్ నుంచి ప్రశ్నాపత్రాలు తీసుకుని ద్విచక్ర వాహనంపై కేంద్రంలోకి వచ్చేసరికి ప్రశ్నాపత్రం గల్లంతైంది. పక్క కేంద్రానికి వెళ్లి ప్రశ్నాపత్రం తీసుకుని విద్యార్థితో ఆలస్యంగా పరీక్ష రాయించారు. విషయం తెలుసుకున్న విద్యాశాఖ అధికారులు హుటాహుటిన రాయదుర్గం చేరుకుని విచారణ చేపట్టారు. ఈ ఘటనకు కారణమైన ఇద్దరు అధికారులను సస్పెండ్ చేసినట్లు విద్యాశాఖ అధికారి తెలిపారు.
మామూలుగా అయితే ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇద్దరు కలిసి క్వశ్చన్ పేపర్ తీసుకుని వెళ్లాల్సి ఉంది. రూల్స్ అలా ఉన్నాయి మనకు. నిన్నటి రోజు మాత్రము ఒక్కరే కదా ఉండేది, ఒక్క క్వశ్చన్ పేపరే కదా, ఇద్దరు ఎందుకులే అన్నట్టుగా ఈ డిపార్ట్మెంటల్ ఆఫీసరు సెంటర్లో ఉండిపోయాడు గర్ల్స్ స్కూల్లో. చీఫ్ మాత్రము పోలీస్ స్టేషన్కి వచ్చి క్వశ్చన్ పేపర్లు తీసుకుని బండిలో బండి పాకెట్లో పెట్టుకున్నారు. తొమ్మిదిన్నరకు ఆయన క్వశ్చన్ పేపర్ కోసం చూసుకున్నారు. పిల్లలకి ఒకే ఒక అబ్బాయి వచ్చాడు, ఆ అబ్బాయికి ఇవ్వాలి కాబట్టి క్వశ్చన్ పేపర్ కోసం చూసుకున్నారు. చూసుకుంటే అప్పుడు బండిలో క్వశ్చన్ పేపర్ బండి లేదు. బాలగంగాధర్ తిలక్ సెంటర్, ఆ సెంటర్లో కూడా ఒకే అబ్బాయి పేపర్ రాస్తా ఉండేది కాబట్టి అక్కడ వాళ్ళు ఎలాగో క్వశ్చన్ పేపర్ బండిలు ఓపెన్ చేశారు. అక్కడ క్వశ్చన్ పేపర్ ఉంది కాబట్టి ఆ పేపర్ ఇక్కడికి వీళ్ళ చీఫ్ పోయి తీసుకొచ్చుకొని ఇక్కడ ఎగ్జామ్ అయితే జరిపించారు. రాత్రి చాలాసేపు వరకు ఇక్కడే ఉండి పై అధికారులు అంతా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ రాయడము, మరి వాళ్ళిద్దరిని సస్పెండ్ చేయడం కూడా జరిగింది.